స్వాతంత్య్ర సమరయోధుడు వడ్డే ఓబన్న ఉద్యమ పోరాటం భావి తరాలకు స్ఫూర్తిదాయకమని అసిస్టెంట్ కలెక్టర్ నరేంద్ర పాడేల్ పేర్కొన్నారు. ఆదివారం చిత్తూరు జిల్లా కలెక్టరేట్లోని మీటింగ్ హాల్లో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా తొలితరం స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతిని పురస్కరించుకుని ఓబన్న చిత్రపటానికి అసిస్టెంట్ కలెక్టర్ పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ అధికారి రబ్బానీ బాషా, చుడా చైర్మన్ కటారి హేమలత, మాజీ ఎమ్మెల్సీ రాజనరసింహులు, స్థానిక ప్రజాప్రతినిధులు, పలువురు వడ్డెర సంక్షేమ సంఘ నాయకులు పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా అందరి సమక్షంలో మన కలెక్టర్ గారికి ఒక విన్నపం ఏమంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా సార్ ఈరోజు విగ్రహాలు ప్రతిష్ఠిస్తున్నారు. దానికి స్థలాలు కేటాయించడం జరిగింది. మేము కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కనీసం నెక్స్ట్ ఇయర్ కన్నా మీరు తమ ద్వారా కొంచెం స్థలం కేటాయించినట్లయితే అక్కడ మేము ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మా యొక్క వడ్డెర సోదరులు దాదాపు మన జిల్లాలో 2 లక్షల మంది ఉన్నారు సార్. చిత్తూరు జిల్లాలో రోజు కనీసం అంటే కూడా 500 నుంచి 1000 మంది ఏదో ఒక పని పైన వచ్చి పోతుంటారు. మాకు ఎక్కడైనా కూర్చొని మాట్లాడుకునేదానికి కూడా ఒక చిన్న సభ కానీ సమావేశం కానీ పెట్టుకొని మేము ఏదన్నా మా కష్ట నష్టాలు చర్చించుకునేదానికి కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మా వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ హోటల్లో రూములు తీసుకొని ఉండేంత స్తోమత లేదు. ప్రతిరోజు మా వాళ్ళు బతుకుల పరిస్థితి ఏమంటే కూలి చేస్తే కుండగాలే లేదంటే కడుపు గాలనే పరిస్థితి మా వడ్డెరలది. కాబట్టి పెద్దలు మీరు దయచేసి నెక్స్ట్ ఇయర్ కంతా కూడా మీరు కొంచెం స్థలము కేటాయించినట్లయితే అక్కడనే మా వడ్డే ఓబన్న విగ్రహాన్ని మేము పెట్టుకొని మేము మా ఏదైనా సమస్యలు ఏదైనా ఉంటే మేము పరిష్కరించుకునే దానికి మార్గం సుగమం అవుతుందని కూడా తమరి ద్వారా తమరికి ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటాను సార్. ఓకే, నమస్కారం.
అందరికీ నమస్కారం. సో వడ్డే ఓబన్న గారి జయంతి ఈరోజు మనం కలెక్టరేట్ లో చేయడం జరిగింది. అండ్ వడ్డే ఓబన్న గారు హిస్టారికల్ ఒక ఫ్రీడమ్ ఫైటర్. హిస్టరీ బేసికలీ నేను హిస్టరీ స్టూడెంట్నే. సో హిస్టరీలో మనం చాలా మంది నాయకుల కోసం చదువుతుంటాం, బట్ చాలా మంది నాయకులు మనకు మన చెవిలో పడదు. సో వీళ్ళ యొక్క హిస్టరీని మనం చదువుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో అలాంటి ఒక ఫిగరే మనకు వడ్డే ఓబన్న గారు. సో ఇప్పుడు రీసెంట్ గా నేను ఒక మూవీ చూసాను. సో బేసికల్లీ అది ఎందుకు హైలైట్ చేస్తున్నా అంటే మన ఇలాంటి వినని స్టోరీస్ ఏదైతే ఉన్నదో ఆ మూవీలో చాలా బాగా హైలైట్ చేస్తారు. సో ఆ మూవీ వచ్చేసరికి ఛాంపియన్ మూవీ. సో ఆ మూవీలో బైరాన్పల్లి అనే ఒక చిన్న గ్రామంలో అయిన ఒక ఇన్సిడెంట్ మనకు ఆపరేషన్ పోలోకి దారితీసింది. అండ్ దానివల్ల బైరాన్పల్లిలో అయిన సాక్రిఫైజెస్ ని ఆ మూవీలో చాలా బాగా హైలైట్ చేస్తారు. సో అలాంటి ఒక సాక్రిఫైస్ మనకు వడ్డే ఓబన్న గారు కూడా చేశారు. సో వడ్డే ఓబన్న గారు మనకి ఇందాక మాట్లాడినట్టు సైరా నరసింహారెడ్డి గారికి నమ్మిన వంటిలా ఉండేవారు. సో ఈయన ఒక చాలా పెద్ద వారియర్ కూడా. సో అప్పట్లో మనకు బ్రిటిష్ రూల్లో చేసిన ఏదైతే ఇంజస్టిస్ జరిగినాయో దానికి సైరా నరసింహారెడ్డి గారు నిలవడం, దానికి తోడుగా వడ్డే ఓబన్న గారు సపోర్ట్ ఇవ్వడం. అండ్ అది చాలా బేసికలీ ఈ స్టోరీలో మనం నేర్చుకోవాల్సిన వాల్యూస్ చాలా ఉన్నాయి. ఫ్రెండ్షిప్ కానీ, ఆ లాయాలిటీ కానీ, ఆ కరేజ్ కానీ, సో ఇలాంటి చాలా వాల్యూస్ ఉన్నాయి మనం వడ్డే ఓబన్న గారి స్టోరీలో మనం తెలుసుకోవాల్సింది. సో ఆ స్టోరీని ఈ సందర్భంగా అందరూ ఒకసారి ఓపెన్ చేసి చదువుకుని తెలుసుకుని దాన్ని పాటించాలని కోరుకుంటున్నాను.
29 సంవత్సరాలకే ఆయన వీరమరణం పొందారు. వీరమరణం పొందడం ఒకానొక సందర్భంలో కుటుంబం కోసమో వాళ్ళ జాతి ఔన్నత్యం కోసమో కాదు, ఈ యొక్క అణిచివేతకు గురైనటువంటి ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో బలవంతుల చేత కొంతమంది అణగారింపబడుతున్నటువంటి సమాజం కోసం పోరాడినటువంటి మహనీయుడు వడ్డే ఓబన్న గారు. అంటే పుట్టుక ఏ జాతి అనేది కాదు, ఆయన పోరాడిన తత్వమే ఈరోజు ప్రపంచ చరిత్రలో ఆయన్ని మన ముందు నిలబెట్టింది. ఆయన యొక్క వర్ధంతినో జయంతినో జరుపుకొని వెళ్ళిపోవడం కాదు, మనం కూడా ఆయన ఏదైతే సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చాడో ఆ మెసేజ్ని మనం అనుసరించుకుంటూ మన జాతి ఔన్నత్యం కోసం, అణగారిన వర్గాల కోసం పోరాడుతూ ఓబన్న గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే ఓబన్న జయంతి యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అధికారికంగా జిల్లా హెడ్ క్వార్టర్లో ఆయన జయంతి నిర్వహించి వారి ఔన్నత్యాన్ని, వారి గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేసి ఈరోజు ప్రజల నుంచి ఒక చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ వడ్డే ఓబన్న యొక్క జయంతిని జరుపుకోవడం జరిగింది. ఇప్పుడే మా కార్యాలయంలో కూడా మేము పెద్ద ఎత్తున ఈ జయంతిని నిర్వహించాం. ఇక్కడ వచ్చినటువంటి నా వడ్డే సోదరులందరూ కూడా మరొక్కసారి వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా అందరూ కూడా ఆ యొక్క నివాళులు అర్పిస్తూ వారికి సలహాలు అర్పిస్తున్నాం. నాయకత్వం వడ్డే ఓబన్న గారి నాయకత్వం, వడ్డే ఓబన్న గారి నాయకత్వం. జై వడ్డెర, బీసీల ఐక్యత.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.